హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీరు మనమైతే ఇప్పుడు టిప్సీ టప్సీ పక్కన ఉన్న స్వాజ్ కిచెన్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే kothu parotta అనేది చాలా ఫేమస్ అంట. అలాగే దోశ ప్లస్ చికెన్ కర్రీ అయితే ఇంకా ఫేమస్ అంట. ఆ రెండు ట్రై చేసి దాని మందలు ఏదో తేలద్దాం రండి. మన కోసం అన్న అయితే kothu parotta అంట, దాన్ని రెడీ చేసి ఇచ్చేసాడు. ఇదే కదా ఫేమస్ అని చెప్పిందే, టేస్ట్ చేసి చెప్దాం. అబ్బా parotta ఏదో చికెన్ ఏదో అర్థం కావట్లేదు, ఇది మొత్తం చికెన్ లాగే ఉందా. చంపేసింది, చాలా బాగుంది. ఎర్రగడ్డలు అయితే సైజ్ నైస్ తగులుతున్నాయి. కర్రీతో తిన్నాం. ఏం కెమెరామ్యాన్ నీకు కూడా నోరు ఉడుతుందా? మా కెమెరా మాకు నోరు ఇచ్చా, మా కెమెరా మాకు నోరు ఇచ్చా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మా కెమెరా మాకు నోరు ఇచ్చా, నోరు ఉడిచ్చడం నా పని. నిజం చెప్తున్నా, మామూలు దాంతో తిన్నా, నిజం చెప్తున్నా, మామూలు దాంతో తిన్నా,
రావట్లేదే.
నిజం చెప్తున్నా, మామూలు దాంతో తినడం కన్నా ఆ కర్రీతో తింటుంటే అయితే అద్దరిపోయింది అంతే. మీరు ఖచ్చితంగా వచ్చి ట్రై చేయాలి ఇలా. కాళ్ళే అంతేస్తావా, కాళ్ళే అంతేస్తావా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
మన దగ్గర అయితే ఇప్పుడు దోశ విత్ చికెన్ కర్రీ. బా తిక్కు బాగా ఉన్నాయ్యా, తిక్కు బాగా ఉన్నాయ్యా.
అంటే ఎస్.
అబ్బా కాలిపోతుంది చూడు, ఎంత ఎంత లావు ఉన్నాయి చూడండి. చంపేసింది నిజంగా. నాకు ఇది తింటుంటే ఏం ఫీలింగ్ వస్తుందంటే, భోగి రోజు కోడిని కాల్చుకొని దోశలు తింటారు చూసా, ఆ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. నిజంగా చెప్తున్నా. కలుగుతుంది. ఇవన్నీ పక్కకు నెట్టేసి మనం తగిలేయాలా. ఇంకా కానీ నేను ఎక్కడికి వెళ్ళినా టేస్ట్ బాగుంటే క్వాంటిటీ బాగుండదు, క్వాంటిటీ బాగుంటే టేస్ట్ బాగుండదు. కానీ ఇక్కడ క్వాంటిటీ చూసారు కదా, దోశ ఎంత సైజులో ఉందా, చిన్న సైజులో ఉన్న సైజు అయితే చిన్నది, కానీ వెడల్పు అయితే బాగా లావు ఉంది, పెద్ద సైజు. అలాగే టేస్ట్ పరంగా వస్తే అయితే బ్రహ్మాండంగా ఉంది. పొత్తు parotta అయితే మస్ట్ ట్రై. ఇది చికెన్ విత్ దోశ. ఇంకా ఇది ఈ రెండే కాకుండా ఇంకా క్రిస్పీ కార్న్ దోశ, మళ్ళీ ఇడ్లీ అయితే ఇంకా చాలా బాగుంది, భయంకరంగా ఉంది. కాబట్టి మీరు టిప్సీ టప్సీ పక్కనే గొంతు స్టార్టింగ్లోనే ఉంటుంది, ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. అన్నోళ్ళ దగ్గర నా పేరు చెప్పారనుకో ఖచ్చితంగా ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నేను పూజీ పేరు ఏందో అనుకున్నారు, స్వాజ్ కిచెన్, సరేనా? ఖచ్చితంగా వచ్చేయండి, విజిట్ చేయండి. మరి రేపు రండి, ఇక్కడే ఉంటా. హాయ్ బ్రో, ఏం పేరు బ్రో?
హాయ్ బ్రో, నా సాయి సాయి బ్రో.
సాయియా?
మా బ్రదర్ అరుణ్.
బ్రదర్ మీ ఇద్దరిదా?
ఆ,
అయితే కాదు బ్రో, మీకు ఇదేమన్నా మీకు చిన్నప్పటి నుంచి ఏమన్నా ప్యాషన్ అయ్యింది ఇలా పెట్టడానికి?
లేదు బ్రో, ఇక్కడ ఫుడ్ ట్రక్ అనేది బయట అన్నీ బెంగళూరు, హైదరాబాద్లో చూసి మన nellore లో లేదని చెప్పి ఈ మోడల్లో డిజైన్ చేసి పెట్టాం.
అవును, బాగా ఫేమస్. అవును, మోడల్ అయితే నేను చెప్పొచ్చు నిజమే. పేరు కూడా స్వాజ్ అనేది కొద్దిగా వెరైటీగా బాగుంది, అందరు నోట్లో బాగా నాంతది ఈ పేరు.
ఆ, అవును
కానీ ఫుడ్ ట్రక్లు అనేవి చాలా ఉన్నాయి. నీ ఏ నమ్మకంతో ఏ ధైర్యంతో పెట్టావు? ఈ చుట్టుపక్కల ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి, నీకు తెలిసే.
అవునవును, చాలా ఉన్నాయి ఫుడ్ ట్రక్కులు. కాకపోతే అక్కడ ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఇక్కడ ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీకే అర్థం అవుద్ది.
ఏ నమ్మకంతో పెట్టావు?
ఏంటంటే ఇక్కడ ఏంటంటే four varieties of chutneys, different styles, ఎక్కడ kothu parotta అనేది లేదు ఫుడ్ ట్రక్కుల్లో. అది పెట్టాము అది పెట్టాము.
నేను నిజమే, అది కూడా
నెక్స్ట్ చికెన్ కర్రీ అనేది బాగుంటుంది ఇక్కడ, చాలా రెస్పాన్స్ అనేది బాగుంది. అండ్ అగైన్ చాలా మంది కార్ల్లో వచ్చి కూడా తింటున్నారు. అండ్ స్పేస్ స్పేస్ కూడా ప్లేస్ నీట్గా ఉంటుంది, ఆపుకునే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసారు కదా మీరే, స్పేస్ అనేది బాగుంటుంది.
అని చూసి విశాలంగా బాగుంటుంది. నిజమే నిజమే.
అందుకని
ఎందుకు అంతా ఆరెంజ్ మీద డిపెండ్ అయ్యింది అంతా, మొత్తం లైటింగ్ గీటింగ్ అంతా గోల్డ్ దాని మీద డిపెండ్ అయ్యింది.
ఇది ఆల్రెడీ ఇది బండి అనేది వాళ్ళు మోడిఫికేషన్ చేసి సెట్ చేస్తారు.
అవునా?
ఇదంతా చా ఛార్జింగ్తో బండి, ఇదంతా ఎలక్ట్రిక్ అంతా.
ఛార్జింగ్ అంతా ఎలక్ట్రికా? పొల్యూషన్ కూడా ఇట్లా మీరైతే.
ఆ,
సరే అన్న, మీ దాంట్లో నీకు బాగా నచ్చింది ఏంది?
మా దాంట్లో మాకు బాగా నచ్చింది అంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్
kothu parotta. నీకు అదే ఇష్టమా?
పోతుంది ఇప్పుడు. ఆ, మాకు అదే ఇష్టం.
ఖచ్చితంగా రోజుకి తింటావు నువ్వు, ఖచ్చితంగా ఖచ్చితంగా తింటావు.
ఆ, ఖచ్చితంగా.
అదో ఎవరో కాదు, అన్న కూడా వేస్తాడంట. సరే, నీకోసం నేను వీడియో చేశా, నన్ను నా వీడియో చూసి వాళ్ళకి ఏంది
ఈ నీ వీడియో చూసి కొంతమంది వస్తే వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం.
షూరా?
షూర్.
మళ్ళీ మాట మార్చకూడదు, వచ్చాక నా వీడియో చూపిస్తారు అన్న ఇద్దా అని, నువ్వు ఖచ్చితంగా ఇవ్వాలి టెన్ పర్సెంట్.
లేదు లేదు ఆ, లేదు. Okay ఆ, okay okay
సరే, కొద్దిగా ఎక్కువ తీసుకుంటేనేలే, తక్కువ అని కాదు.
ఆ, ఓకే ఓకే ఓకే
ఓకేనా? ఓకే అన్న, చాలా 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 thank you.
thank you.
నువ్వు చెయ్యి అది చేసుకో.
ఆ, ఓకే okay.
సరే అన్న, thank you.